రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు <clears throat> date వచ్చేపాటికి పదవ తారీఖు పన్నెండవ నెల డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మంగళవారం. మంగళవారం వచ్చేసి మనకు మార్కెట్ ఏ విధంగా నడిచింది, ఈరోజు బస్తాలు ఎన్ని వచ్చినాయి, వాటి రేట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఎవరన్నా మన ఛానల్ను కొత్తగా చూస్తుంటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. నిన్న మార్కెట్ ఎంత పోయింది, నిన్న వివరాలు అయితే నిన్నటి వీడియో ఎవరన్నా చూడుకోకున్నా కూడా కింద వాట్సాప్ లింక్ అయితే ఇస్తాను. అలాగే గ్రూప్లోకి జాయిన్ కాండి. అలాగే అక్కడైతే డైలీ డైలీ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది మన ఛానల్ నుంచి. అలాగే చూసుకున్నట్లయితే మీరు ఏమన్నా మనకు డౌట్స్ ఉన్నా నేను కాలర్స్ అటెండ్ చేయకోకుండా కూడా ఆ గ్రూప్లో పెట్టినా నేనైతే రిప్లై ఇవ్వగలను అనమాట పర్సనల్గా. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వీడియో వచ్చేపాటికి మనకు పదవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మంగళవారం అనమాట. మంగళవారం వచ్చేసి ఇరవై రెండు వేల బస్తాలు అయితే టెండర్ వేయడం జరిగింది. వాటిలో వచ్చేసి మనకు ఒక్కొక్కటి ఒక్కో విధంగా వెళ్ళినాయి అనమాట. అవి రేట్స్ ముందుగా తెలుసుకుందాం. ఈరోజు డబ్బీ వచ్చేసి టాపు ముప్పై వేల మూడు వందలు, అంటే కొత్త రకాలు, కొత్త రకాలకి మంచి డిమాండ్ అయితే లభిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత వారం పది రోజుల నుంచి కొత్త వాటికి అంటే మేబీ ఇరవై ఇరవై ఒకటి నుంచి స్టార్టింగ్ అయింది, అంటే తొలుత తొలి మార్కెట్ నుంచి ఇప్పుడు ముప్పై ఆ రేంజ్లో ఉందన్నమాట డబ్బీ. అంటే మనకు ఆరు బస్తాలు కానిలే, పది బస్తాలు కానిలే, ఇరవై బస్తాలు కానిలే, ముప్పై బస్తాలు కానిలే ఈ రేట్స్ అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న నలభై రెండున్నర వేలు డబ్బీ వెళ్ళడం జరిగింది. అది వచ్చేసి ఇత్తనాలకాయ సంబంధించింది, అంటే యాజ్ యూజువల్ వర్షానికి పండిందనమాట. అంటే మనకు నీళ్ళు కట్టుకోకుండా కలర్ కార్పెంట్ కలర్ సైజు ఉంటే గిన విత్తనాలకాయ సంబంధించింది. అంటే డబ్బి విత్తనాలు కొనుగోలు ఎలా చేయాలని అడుగుతుంటారు కదా, ఆ విత్తనాలు వచ్చేసి హుబ్లీ బ్యాడిగి ఈ గదగ్ ఆ ఏరియాలో దొరుకుతుందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ కాయ అయితే ఆ రేట్స్ నడడం జరిగింది. ఇది యాజ్ యూజువల్ ఇంతకుముందు అయితే డెబ్బై ఎనభై వేలు కూడా పలికింది. అంటే నిన్న ఈ సంవత్సరం కాదని ఇంతకుముందు సంవత్సరం రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో డెబ్బై వేలు ఎనభై వేలు అట్లా పోయిందనమాట ఆ కాయ అనమాట. ఇది నలభై రెండు వేల ఐదు వందలు పోయింది. ఇది కడ్డీ కూడా మనకు యాజ్ యూజువల్ ఇది ముప్పై రెండు ముప్పై మూడు పోయినాయంటే ఇవి కూడా మన నార్మల్ సరుకు అయితే కాదు, ఎందుకంటే ఎనిమిది వేలు అయితే తక్కువ రాయడం జరిగింది. అది కూడా బయలుకాయ అని చెప్పడం జరిగింది. అది వచ్చేసి నిన్న పదకొండు బస్తాలు పదహైదు బస్తాలు అయితే వివరించడం జరిగింది. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే కనుక వాళ్ళకి అర్థమవుతుందని వీడియోలో అయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు వచ్చేపాటికి డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి పన్నెండు వేల ఎనిమిది వందలు మనకి. ఇది వచ్చేసి సింగిల్ లాటే. మిగతావన్నీ చూసుకున్నట్లయితే పదకొండు వేలు. ఇవి కొత్త లాట్స్. మనకు ఏ ఏసీవన్నీ లాస్ట్ చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు కొత్తవి తెలుసుకుందాము. టూ జీరో ఫోర్ త్రీ కొత్త కూడా ఈరోజు పదహారు వేల ఐదు వందలు. ఇక సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే కొత్తవి అయితే పదహారు వేల నూరు. ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ కొత్తవి అయితే పద్నాలుగు వేల ఆరు వందలు. ఇక సిక్స్ టూ సిక్స్ త్రీ ఈ రకాలు కూడా పెట్టిన రైతులు ఉన్నారు. అవి రెండు మూడు బస్తాలు వచ్చినాయి పదమూడున్నర వేలు, ఎందుకంటే క్వాలిటీ తక్కువ ఉన్నాయి. టూ జీరో ఫోర్ త్రీ కూడా క్వాలిటీ తక్కువ ఉండేవి పద్నాలుగు వేలు వేసినారు. ఇవన్నీ ఓల్డ్ స్టాక్ అయితే కాదు, కొత్త స్టాక్. కొత్త స్టాక్స్ గురించి ఇది ఓల్డ్ స్టాక్స్ గురించి కూడా చెప్తాను. ఇక చూసుకున్నట్లయితే డబ్బీ కడ్డీ కొత్తవి అయితే గిన ఇరవై రెండు నుంచి స్టార్టింగ్, ఇరవై రెండు నుంచి స్టార్టింగ్ మీడియాలు కానీ బెస్ట్లు కానీ అంటే దాంట్లో తారుమారు ఉన్నాయన్నమాట. అవి ఇరవై ఎనిమిది వేలు టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. హైయెస్ట్ ఉంటే గిన కార్పెంట్ కలర్ సైజ్ ఉంటే గిన ముప్పై వేల మూడు వందలు ఈరోజు వచ్చేపాటికి. కడ్డీ వచ్చేపాటికి పద్దెనిమిది వేల నుంచి స్టార్టింగ్, ఇరవై ఆరు వేలు టాపు, ఇరవై ఎనిమిది వేలు కూడా ఒక లాట్ అయితే వెళ్ళడం జరిగింది ఈరోజు వచ్చేపాటికి. డబల్ డి కొత్త రకాలు కూడా రావడం జరిగింది, అది ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందలు టాపు. ఇంకా మీడియాలో వచ్చేపాటికి పద్దెనిమిది వేలు టాపు ఈ డబల్ డి లావు రకాల్లో. దేవనూరు డీలక్స్ కూడా కొత్తగా రావడం జరిగింది, అది పన్నెండు వేల రెండు వందలు హైయెస్ట్ రేట్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. త్రీ డబల్ ఫైవ్ తేజాలు కూడా కొత్తగా రావడం జరిగింది. తేజాకు వచ్చేసి ఈరోజు మంచి డిమాండ్ అయితే లభించింది, పదమూడు వేల రెండు వందలు. ఇక నంబర్ ఫైవ్ చూసుకునే వాటికి కొత్తవి అయితే కాస్త క్వాలిటీ తక్కువ ఉన్నాయి, అవి వచ్చేసి తొమ్మిది వేలు. ఇంకా అంతకుమించి అయితే కొత్తవి రాలేవు. ఇంకా చూసుకున్నట్లయితే మిగతా ఓల్డ్ స్టాక్స్ గురించి ఈరోజు ఏం రేట్స్ పోయినాయి. ముఖ్యంగా చాలామంది ఇరవై వేల ఇరవై రెండు వేల బస్తాల్లోన చాలా మటుకు ఏసీ స్టాక్సే ఉన్నాయి లాట్స్. ఎందుకంటే చాలామంది ఒక రెండు సంచులు లాట్స్ వేసి వాటి రేట్స్ తెలుసుకుందాం, సరిపోతే వదిలేద్దాం, లేకుంటే లేదు. ఎందుకంటే మార్కెట్ రైజ్ అయింది కాబట్టి నిన్న చాలామంది రైతులు అయితే ఈరోజు కూడా వేయడం జరిగింది. లేకుంటే పదహైదు వేల బస్తాలే రావాల్సింది మార్కెట్కి, అయినా ఇరవై రెండు వేల బస్తాలు అయితే టెండర్ వేయడం జరిగింది. వాటిలో కూడా మనకు చూసుకున్నట్లయితే డబ్బీ హైయెస్ట్ వచ్చేసి ఏసీ స్టాక్స్ ఇరవై రెండు వేల నాలుగు వందలు ఈరోజు వచ్చేపాటికి ఇరవై రెండు వేల నాలుగు వందలు. ఎవరిదన్నా ఒకరిది మంచి కార్పెంట్ కలర్ సైజు ఉండి ఒకటి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది డబ్బీ అనమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు ఏసీ ఓల్డ్ స్టాక్స్ అనమాట పద్దెనిమిది వేల ఎనిమిది వందలు టాప్ ఈరోజు వచ్చేపాటికి. ఇరవై ఒక వెయ్యి ఒకటి కార్పెంట్ కలర్ సైజు ఉంటే గిన అదొకటి ఒక లాట్ పోయిందనమాట. అది వచ్చేసి ఇరవై రెండు వేలు, ఇరవై ఒక వెయ్యి, ఇరవై ఒక వెయ్యి ఎనిమిది వందలు ఇట్లా రెండు మూడు లాట్లు అయితే వెళ్ళడం జరిగింది. డబల్ డి వచ్చేసి పద్దెనిమిది వేల ఆరు వందలు ఏసీ స్టాక్స్ అనమాట. ఇక double five three one A C stocks వచ్చేసి పదకొండు వేల నుంచి పదకొండున్నర వేలు టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. పన్నెండు వేలు అయితే అవి పోలేవు, ఎక్కడ నమ్మకద్దండి. ఎందుకంటే మనకు ఇవి ఏసీవి నాన్ ఏసీవి చాలా తేడా ఉన్నాయన్నమాట. నాన్ ఏసీ అంటే ఇప్పుడు వచ్చే కొత్త సరుకులు అనమాట. కొత్త సరుకులు నాన్ ఏసీ మీదే ఎక్కువ పడుతున్నారు. ఎందుకంటే ఇవి కాస్త కారానికి ఎక్కువ వస్తాయి కాబట్టి అందులో తక్కువ లాట్స్ వస్తున్నాయి. మనకు వంద బస్తాలు, రెండు వందల బస్తాలు, మూడు వందల బస్తాలు ఈ రేట్స్ పోతే గిన మనకు మంచి అవకాశం ఉన్నట్లే. ఎందుకంటే రైతుకి కింద నిన్న వీడియో చూసేపాటికి చాలామంది ఫుల్ ఎనర్జీతో వచ్చింది. ఎందుకంటే నిన్న కూడా సంతోషపడినా, ఎందుకంటే ఇప్పటి నుంచి మన ఏసీలో పెట్టిన రైతులు కానీ చాలామందికి ఇది మంచి ధరని చెప్పుకోవచ్చు. ఇలా ఇది ఇలాగే కొనసాగాలని కూడా కోరుకుందాము. ఇక ఈరోజు వచ్చేపాటికి two zero four three A C స్టాక్లో చాలా మంది అడుగుతున్నారు. ఈ మీడియాలో వచ్చేపాటికి పదకొండు పదకొండు వేలు, మనకి క్వాలిటీలో వచ్చేపాటికి పద్నాలుగు వేల ఐదు వందలు టాప్ ఈరోజు వచ్చేపాటికి. సర్పన్ వన్ జీరో టూ పద్నాలుగు వేలు, పదమూడు వేలు అట్లా పోతున్నాయి. సిక్స్ టూ సిక్స్ త్రీ పన్నెండు వేలు, ఎయిట్ ఫోర్ డబల్ సిక్స్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేలు రెండు వందలు. మంచి సైజు, కలరు సైజు ఉంటే గిన ఇట్లా అనమాట. సిక్స్ టూ సిక్స్ త్రీ కూడా మంచి కండిషన్లో ఉంటే గిన పద్నాలుగు వేల పైన అయితే వేస్తున్నారు. చాలామంది కూడా ఒక్కొక్కరు పదహైదు వేలు, పదహారు వేలు కూడా ఓల్డ్ స్టాకులు అడుగుతున్నారు అనమాట. ఎందుకంటే చాలామందికి తెలిసే ఈ మార్కెట్లు ఏ విధంగా నడుస్తాయో. చాలామంది వదిలేద్దాం అనుకున్న రైతులు కూడా ఈరోజు వెళ్ళడం జరిగింది. చాలామంది కూడా వ్యాపారాలు అయినాయి. ఎందుకంటే పద్నాలుగు పద్నాలుగున్నర వేలతో కూడా కొనుగోలు అయితే స్టార్ట్ అయినాయి. ఒక యాజ్ యూజువల్ ఈరోజు Syngenta two zero four three ఐదు నుంచి పదివేల బస్తాలు కూడా వ్యాపారాలు చేసేకైతే వదిలేసినారనమాట. ఎందుకంటే చాలామంది ఇన్నాళ్ళు చూసినాము ఇంకా రాలేదు ఇంకా రాలేదని నిన్న మొన్న అమ్ముకున్న వాళ్ళు కూడా చెప్తున్నారనమాట. అందుకే నిన్న కూడా ఒక వంద కాల్స్ అయితే అటెండ్ చేయడం జరిగింది. అందుకే వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసినాను, కింద లింక్ ఉంటుంది, క్లిక్ ఇస్తే మన గ్రూప్లోకి అయితే జాయిన్ కావచ్చు. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి డబ్బీ కడ్డీ సెకండ్స్ వచ్చేపాటికి ఓల్డ్ స్టాక్లే ఉండేది, కొత్త కూడా చెప్తాను, తెల్లగాయల్లో వచ్చినాయి అనమాట. ఈసారి మచ్చకాయలు ఎక్కువ వచ్చినాయి కాబట్టి అదనమాట. ఇక డబ్బీ కడ్డీ తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు టాపు. సెకండ్ రకాలు వచ్చేపాటికి డబ్బీ కడ్డీ ఈరోజు నాలుగున్నర వేల నుంచి స్టార్టింగు, ముఖ్యంగా చూసుకున్నట్లయితే పన్నెండు వేలు టాపు ఏసీవి అయితే. మీడియాలో వచ్చేపాటికి పన్నెండు నుంచి పద్దెనిమిది వేలు టాపు డబ్బీ కడ్డీ. డబల్ డీ చూసుకున్నట్లయితే సేమ్ ఇవే రేట్స్ అనమాట. ఎందుకంటే ఒక వెయ్యి రూపాయలు తక్కువ. ఇది మూడున్నర వేలు తెల్లగాయలు పోవడం జరిగింది. నాలుగున్నర వేల నుంచి స్టార్టింగు డబల్ డీ కూడా తొమ్మిదిన్నర పదివేలు పన్నెండు వేలు పద్నాలుగు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు ఈరోజు వచ్చేపాటికి. ఇక చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ తెల్లగాయలు మచ్చకాయలు వచ్చేపాటికి ఈరోజు మూడున్నర వేలు టాపు. మనకి దాంట్లో కలర్ని బట్టి రేట్ అయితే డిసైడ్ అవుతుందన్నమాట. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఇవి ఐదు వేల నుంచి స్టార్టింగ్ తొమ్మిది వేలు టాప్ సెకండ్ రకాలు. మీడియాలో వచ్చేపాటికి ఎనిమిదిన్నర వేలు టాప్, ఎనిమిదిన్నర తొమ్మిది పది కూడా నడిచినాయి. ఇక టూ సెవెన్ త్రీ ఇవన్నీ చూసుకున్నట్లయితే గుంటూరు కానీ త్రీ డబల్ ఫైవ్ కానీ త్రీ ఫోర్ వన్ కానీ వాటి గురించి కూడా మాట్లాడుకుందాం. ఈరోజు త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే హైయెస్ట్ రేట్ వచ్చేసి పదిన్నర వేలు, లాలీ వచ్చేసి పదివేలు, ఇక నంబర్ ఫైవ్ వచ్చేసి పదకొండు వేలు, సూపర్ టెన్ వచ్చేసి పదమూడు వేల రెండు వందలు టాపు. ఇక టెన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితే పదివేల ఎనిమిది వందలు టాపు. త్రీ డబల్ ఫైవ్ చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు ఏసీ స్టాక్స్ అన్నీ ఇవన్నీ, ఎందుకంటే కొత్తవి అయితే రాలేవన్నమాట. ఇక చూసుకున్నట్లయితే సెకండ్స్ వచ్చేపాటికి ఇవి ఐదు నుంచి ఎనిమిది వేలు అయితే ఇప్పుడు చెప్పిన రకాలు. ఎందుకంటే త్రీ డబల్ ఫైవ్ అయితేనేమి, త్రీ ఫోర్ అయితేనేమి, three four one, ten zero eight అయితేనేమి, ఫోర్ ఎలా త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఐదు నుంచి స్టార్టింగ్ ఎనిమిది వేలు సెకండ్ రకాలు కానీ మీడియాలు కానీ. ఇవే తెల్లగాయలు చూసుకున్నట్లయితే మనకి ఐదు వందల నుంచి స్టార్టింగ్ రెండు వేల రెండు వందల వరకు టాప్ అనమాట. ఇదండి ఈరోజు వీడియోలోని ముఖ్య సమాచారం. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. మన ఛానల్ని ఎక్కువ శాతం లైక్ చేయండి. ఉంటాను మరి.